Nandyala జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలోని హరిప్రియ saree centre. దాదాపుగా ఈ హరిప్రియ శారీ సెంటర్స్లో మహిళలకు నచ్చినటువంటి అనేక రకాలకు సంబంధించినటువంటి రకరకాల చీరలన్నీ కూడా ఇక్కడే లభించును. గద్వాల శారీలు ఇలా వివిధ రకాలుగా పిలువబడే శారీస్ అన్ని కూడా చాలా తక్కువ ధర నుంచి మొదలయ్యి ఎక్కువ ధర దాకా కూడా ఇక్కడ ప్రతి ఒక్క శారీ చాలా లభిస్తుందని చెప్పేసి షాపు యజమానులు తెలియజేశారు. నందికొట్కూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలు, మండలాల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా ఎక్కువ అధిక సంఖ్యలో ఈ షాపుకు వచ్చి వారు తక్కువ ధరలో ఉన్నటువంటి రేట్లకు అనుగుణంగా మంచి మంచి శారీస్ను తక్కువ ధరలకు తీసుకుని వెళ్తుంటారని, అదేవిధంగా ఈ హరిప్రియ saree centre ప్రతి వచ్చే ప్రతి ఒక్కరికి తగిన రీతిలోనే శారీ అమ్మకాలు జరుపుతూ ఉంటామని వారు తెలియజేశారు. ఒకసారి వారి మాటలో పూర్తి వివరాలు తెలుసుకుందాం.
వచ్చేసి వెంకోజీరావు, శ్రీ హరిప్రియ saree centre, Balaji complex. నేను గత నలభై ఐదు సంవత్సరాలుగా ఈ బిజినెస్లోనే ఉన్నాను. ఇప్పటికి దాదాపు అంటే ఈ కాంప్లెక్స్లోకి వచ్చేసి ఇరవై సంవత్సరాలు షాప్ పెట్టి, ఈ షాప్లో మా వద్ద పట్టు చీరలు, గద్వాల, ఫ్యాన్సీ ఐటాలు అతి సరసమైన ధరలకే ధర ధరలకే లభించును. పెళ్లి వస్తువులు సామాగ్రి మొత్తం దొరకబడును.
అంటే మీరు ఈ శారీస్ అన్ని ఎక్కడి నుంచి తెప్పిస్తుంటారు మీరు?
మేము ఎక్కువ సూరత్ పర్చేసు, ధర్మవరము, బెంగళూరు, హైదరాబాదు, ముదిరెడ్డిపల్లె, బెంగళూరు చెప్పాను కదా. ఈ పట్టు శారీస్ వచ్చేసి ఓన్లీ మగ్గాల కానించి తెప్పిస్తాం మేము.
అంటే మీ అంటే సొంతంగా చేతి వేసినట్టు మగ్గాల కాడ నుంచి.
మగ్గాల కానించి తెస్తాం.
అంటే మీరు అంటే మీరు ఆర్డర్ ఇస్తారా లేకపోతే వాళ్ళు మీకు డైరెక్ట్గా?
లే లే డైరెక్ట్ పర్చేస్ డైరెక్ట్ పర్చేస్ కాబట్టి మాకు రేటు గిట్టుబాటు అవుతుంది, జనాలకు కూడా గిట్టుబాటు ధరలకు ఇస్తున్నాం అనమాట.
అంటే మామూలుగా రేట్లు మీ షాప్లో ఎలా ఉంటాయి?
మా షాప్లో నూటి బజార్ కాడికి దాదాపు అంటే ట్వంటీ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు డిఫరెంట్ ఉంటుంది.
మామూలుగా మీ షాప్కి ఎక్కువ ఏ ఏరియా నుంచి ఎక్కువ వస్తూ ఉంటారు?
మా దగ్గర చుట్టూ నందికొట్కూరు గ్రామాలు ఎన్ని ఉన్నాయో అన్ని గ్రామాల వారు మాకు షాపుకు వస్తుంటారు.
మామూలుగా మీకు మీ దగ్గర దొరికేది హోల్సేల్ గానే దొరుకుతుంది, ఇక్కడే షాప్ ఉందా లేదంటే మిగతా ఊర్లో కూడా మీరు వెళ్ళి అమ్ముకోవాలా జరుగుతుంటాయి?
లేదు లేదు, మొత్తం ఇక్కడనే. కింద మూడు షాపులు, పైన షాపులు. అలాగే మా కూతురు, మా అల్లుంది సూర్య టెక్స్టైల్స్, మా ఇరువురి బ్రాంచ్ అనమాట.
మామూలుగా ఈ షాప్ మెయింటైన్ చేయడానికి ఎంత ఖర్చు వస్తుంది మీకు నెలకు?
నెలకు వచ్చేసి వన్ ట్వంటీ లక్ష ఇరవై వేలు ఖర్చు.
ఉంటుంది. దీనిలో ఆదాయం ఎలా ఉంటుంది?
ఇది మామూలు సీజన్లో వచ్చేసి యావరేజ్గా కొట్టుకొని పోతుంది. అన్ సీజన్లో మట్టు చేతి నుంచి పడుతుంటుంది. పెళ్లిళ్ళ సీజన్లో మట్టు వ్యాపారం బాగా జరుగుతుంది. మామూలు ఫెస్టివల్ మామూలు అప్పుడు కొంచెం ఒక లెవెల్గా జరుగుతుంటుంది, ఒక మాదిరిగా జరుగుతుంది.
మీ షాప్లో శారీ కొన్న వాళ్ళందరూ ఎలా అంటే ఏ విధంగా మిమ్మల్ని అప్రోచ్ అవుతుంటారు? అంటే బాగున్నాయా బాగలేవా అంటే మళ్ళీ వాళ్ళు
నూటికి ఎయిట్ పర్సెంట్ జనాలు మా మీద ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటారు.
ఉమ్. అంటే ఏదైనా కొన్న శారీ రిటర్న్ కానీ ఇలాంటివి ఏదైనా వస్తూ ఉంటాయి లేకపోతే?
ఎక్స్చేంజ్ చేస్తుంటాము.
ఉమ్, అదే కొందరు షాపులు ఏదంటే కొన్న తర్వాత ఎక్స్చేంజ్ ఉండదు కదా?
అదే. లేదు లేదు, మా దాంట్లో ముందే చెప్తాము. ఏమంటే చెప్తున్నా కదా, బిజినెస్ చేయబట్టి నేను దాదాపు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కాబట్టి చుట్టుముట్టు పల్లెలు అన్నీ నాకు కొంచెం అనుకూలత అనమాట. ఆ అనుకూలతను బట్టి నేను వచ్చిన కస్టమర్లకు రిసీవ్ చేసుకొని ఏదైనా ఎక్స్చేంజ్ ఉంటే చేస్తుంటాము.